ఈ 7 నెలల కాలంలో ఎవరైనా ప్రజలు ఇగో పలానా ప్రాబ్లం ఉంది, మేము ఇలాంటి కష్టపడ్డామని మీకు ఎవరైనా వచ్చి చెప్పారా? కనీసం మీకు మీరే వచ్చి రండి ఫీజు రీయింబర్స్మెంట్ లేదు ధర్నాలు చేద్దాం, రండి ధాన్యం కొనుగోలులో ధర్నాలు చేద్దాం, రండి అది చేద్దాం మీరు జనాలను పిలుస్తున్నారు. కానీ ఒక్క జనమైనా వచ్చారా? అంతెందుకు, మీకు నిజంగా సిగ్గుంటే, గౌరవ మర్యాదలుంటే మొన్న మీరు ధాన్యం కోసం ధర్నా చేద్దామని వెళ్లారు, కొనుగోలు కేంద్రాల్లో డబ్బులు రాలేదు అని. మీకు నిజంగా బుద్ధి ఉందా? 24 గంటల్లో డబ్బులు పడతాయని మా చంద్రబాబు నాయుడు గారు చెప్తే 3-4 గంటల్లో వాళ్ళకు డబ్బులు పడేవి. ఒక్క ప్రజలు రాలేదు, ఒక్క రైతు రాలేదు. మీ ఎమ్మెల్యే, మీ అనుచరులు కొంతమంది వెళ్ళి ఎంఆర్ ఆఫీస్ దగ్గర ధర్నా చేసి మీకు మీరు ఫోటోలు తీసుకొని వచ్చేసారు. ఫీజు రియంబర్స్మెంట్ రండి అని పిలుస్తున్నారు. మీరు బకాయిలు పెట్టి వెళ్ళిపోతే దాన్ని ఈ రోజు లోకేష్ బాబు గారు జాగ్రత్తగా ఫీజు రియంబర్స్మెంట్ అన్ని బకాయిలన్నీ మెల్లమెల్లగా మెల్లమెల్లగా తీరుస్తుంటే సిగ్గులేదు మీకు ఆ మాట అనడానికి? ఈ 7 నెలల కాలంలో మీరు చేసిన బకాయిలు తీర్చడానికే సగం సొమ్ము అయిపోతుంది. నిజంగాను కేంద్రం నుంచి వచ్చే నిధులు గాని, రాష్ట్రం నుంచి వచ్చే నిధులు గాని ప్రజలకి డైరెక్ట్ గా వెళ్తున్నాయి. ఈ రోజు చాలా రోడ్లు నిజంగా మా గిరిజన గ్రామాల్లో అరకు పార్లమెంట్ నియోజకవర్గం మొత్తం మీద 2 జిల్లాలు, ఈ 2 జిల్లాల్లో రోడ్డు కనెక్టివిటీ లేక ఎంతో మంది గిరిజనులు చాలా ఇబ్బంది పడుతూ వస్తే, గర్భిణీలను డోలీ మోతలు మోసుకుంటూ వస్తే, ఈ రోజు పిఎం జన్మన్లో మాకు దాదాపు 350 కోట్లు వస్తే 350 కోట్లు కూడా రహదారి సౌకర్యాలకి కల్పించినటువంటి గొప్ప ఉద్దేశం మా చంద్రబాబు నాయుడు గారిది. ఎన్ఆర్జీఎస్ నిధులు కానీ, ఆర్ఎన్బికి కానీ, పిఆర్కి కానీ అన్ని డిపార్ట్మెంట్లు చెప్పి ముందు ఎస్టీ నియోజకవర్గాలకే నిధులు ఇవ్వండి, రోడ్లు వేయండి అని చెప్తే ఒక్కొక్క నియోజకవర్గానికి దాదాపు 40 నుంచి 80 కోట్ల నిధులు వచ్చాయా లేదో మీరు కావాలంటే వెళ్ళి ఎంక్వైరీ చేసుకోండి. ప్రతి నియోజకవర్గంలో కూడా రోడ్డు కనెక్టివిటీ వేస్తున్నాం. ఏదైతే ఆ రోజు గిరిజనుల్ని మీరు చిన్నచూపు చేసి వదిలేశారో ఈ రోజు గిరిజనుల గర్భిణులకి అందరికి వసతి గృహంలో మళ్ళీ ఏర్పాటు చేసి వాళ్ళని సురక్షితంగా డెలివరీ అయ్యాక పంపిస్తున్నాం. ఈ రోజు గిరిజనులకు మళ్ళీ ఐటీడీఏ ఓపెన్ చేసాం. ఐటీడీఏ ద్వారా మళ్ళీ గిరిజనులందరికీ సేవా కార్యక్రమాలు అందించడం జరుగుతుంది. ట్రైకా రుణాలన్నీ మీరు ఆపేశారు. ఆ ట్రైకా రుణాలన్నీ మళ్ళీ ఇప్పుడు మనం అన్ని ఇస్తున్నాం. ఆ రోజు ఎవరైతే రైతులు ఉన్నారో చిన్న చిన్న లోన్లు ఇవ్వాలంటే మీరు ఏ లోన్లు ఇవ్వకుండా మొత్తం కట్టకట్టేశారు. ఈ రోజు మళ్ళీ అన్ని రుణాలు ఇస్తున్నాం. స్కూల్స్ లో ఏ ఫెసిలిటీలు లేకుండా ఉంచారు. ఈ రోజు అన్ని స్కూల్స్, ఒక ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్సే కాదు, అన్ని స్కూల్స్ లో కూడా టాయిలెట్స్ నిర్మాణం గాని, మంచినీటి సదుపాయం గాని అన్ని రకాలుగా చేసుకుంటూ వెళ్తున్నాం. ఏది ఒక్కటి చెయ్యలేదని చెప్పండి మీరు. మీ దొంగ లెక్కలతో, మీ దొంగ మాటలతో మీరు అవమానకరంగా ప్రజలను మాట్లాడితే ప్రజలు ఆల్రెడీ మీకు బుద్ధి చెప్పారు. ఇంకా బుద్ధి చెప్పడానికి ఇంకేం మిగలలేదు. ఈ తాడేపల్లి కొంపకొచ్చి ఎదిరించడం ఒక్కటే, ఇంకెవరు రాలేరు. ఎందుకంటే మీరు పెద్ద పెట్టని గోడ ఒకటి కట్టుకున్నారు, అది మా సొమ్మే, ప్రజల సొమ్ముతోనే కట్టుకున్నారు మీరు. కాబట్టి నేనొక్కటే చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు మీకు మతిపోయింది, జాగ్రత్తగా మంచి మంచి మందులు వాడండి. నిజంగానే చెప్తున్నాను, డబ్బులు లేవంటే మా సీఎం గారు చెప్పి సీఎం రిలీఫ్ ఫండ్ మీకు ఇప్పిస్తాం. ఆ డబ్బులతో వెళ్ళి ఎక్కడైనా మంచి ట్రీట్మెంట్ ఇచ్చుకొని రండి. అవమానకరంగా, అసభ్యకరంగా అబద్ధాలు మాట్లాడుతూ ఆస్కార్ అవార్డు మీకు ఇంతకు ముందే వచ్చింది, ఇంకంతకన్నా పెద్ద అవార్డు ఇంకేం ఇవ్వలేరు. కాబట్టి మతి స్థిమితంతో తెచ్చుకొని మాట్లాడితే బాగుంటుందని నేను మీకు సలహా ఇస్తున్నాను.